హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gauravakrishna. Welcome back to our channel wallposter. అయితే నిన్నటి ఎపిసోడ్లో, నిన్నటి ఎపిసోడ్లో అని కాదు, నాకు తెలిసి 5 వారాలకు ముందు ఎపిసోడ్లు ఇప్పుడు ఎపిసోడ్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఏంటంటే ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక గొడవ. ఇంతకుముందు మనం చూసిన సీజన్లో ఎక్కువగా గొడవ పడితే అబ్బాయిలు గొడవ పడేవాళ్ళు. ఎక్కువగా మనం నామినేషన్లో చూసినా కానీ ఏదైనా విషయాల్లో చూసినా కానీ ఎక్కువగా అబ్బాయిలు గొడవ పడేవాళ్ళు. బట్ ఈ సీజన్లో ఇప్పుడు మొన్న నుంచి ఎవరైతే ఫైర్ స్టార్మ్ వచ్చారో, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారో, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన సంది హౌస్ స్వరూపమే పూర్తిగా మారిపోయింది. ఎట్లా అంటే ఇంతకుముందు మొత్తం 5 వారాల ముందు ఏ విధంగా అంటే ఇల్లు ప్రశాంతంగా ఉండేది. బట్ ఎవరైతే వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి కంటెస్టెంట్స్ రావడం జరిగిందో వాళ్ళు వచ్చిన సంది నిజంగా హౌస్ అనేది అగ్నిగుండంగా మారిపోయింది. చిన్న చిన్న విషయాలకు గొడవ పడుతున్నారు, చిన్న చిన్న విషయాలకే. అంటే గొడవ పడితే ఆడియన్స్కి బాగా అనిపిస్తుంది, కానీ ఒక పర్టికులర్ పాయింట్లో ఒక పాయింట్ ఉండి ఆ పాయింట్ మీద గొడవ పడితే బాగుంటుంది. కానీ ప్రతి దానికి గొడవ పడుతున్నారు. మెయిన్గా బయట నుంచి ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రావడం జరిగిందో వాళ్ళకి ఆల్రెడీ హౌస్ మేట్స్ ఎవరు ఎలా ఉన్నారో వాళ్ళకి తెలుసు కాబట్టి పర్టికులర్గా ఎక్కడ పాయింట్ పట్టాలో చెప్పి ఆ పాయింట్లో వాళ్ళని వీక్ చేస్తున్నారు. నిన్న ఎపిసోడ్ గురించి కూడా మనం మాట్లాడుకున్నట్టయితే ముందు ముందుగానే సంజన ఇంకా దివ్వెల మాధురి, నాకు తెలిసి దివ్వెల మాధురి హౌస్కి దేకో మేరా రౌడీయిజం, దేకో మేరా రువాబ్ అంటారు కదా, సో అందుకే వచ్చింది అనుకుంటా. తను వచ్చి 2 రోజులైంది, 2 రోజులు 3 రోజులు సంది మొత్తం గొడవలే, ప్రతిరోజు ఏదో గొడవ, ప్రతిరోజు గొడవ. ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మనం కొన్ని రూల్స్ పాటించాలి, ఆ రూల్స్ని తను పాటించట్లేదు. చెప్పిన వాళ్ళ మీద కూడా తను డామినేట్ చేసే విధంగా మాట్లాడుతుంది, నేను ఇంతే అని చెప్పి. సో ఏంటంటే సంజన గారికి అదేం అలవాటు ఏంటో తెలియదు కానీ నిజంగా మొన్న నామినేషన్లో సుమన్ శెట్టి చెప్పాడు కదా, మీరు ఎవరైనా గొడవ పడతారని చూడాలనుకుంటారు, మీకు సంతోషం వేస్తుంది అని. మరి గొడవ పడితే తనకేం సంతోషము, వచ్చి మాధురి దగ్గరికి వచ్చి పెద్ద గొడవ కావాలి అని చెప్పుకొని ప్రాపర్ ప్లానింగ్ చేసుకొని మంచిగా బయటికి వెళ్ళిన తర్వాత దివ్వెల మాధురి నా స్టిక్కర్స్ ఎక్కడ పోయాయి, ఎవరు వాష్రూమ్ క్లీనింగ్ అంటే సంజన గారు తీసి డస్ట్బిన్లో పడేశారని చెప్పి చిన్న గొడవ కావాలని చెప్పారు కదా. ఏంటంటే కంటెంట్ క్రియేట్ చేయాలి, కంటెంట్ అనేది మీరు క్రియేట్ చేయొద్దు, కంటెంట్ అనేది ఆటోమేటిక్గా రావాలి. కంటెంట్ వీళ్ళు క్రియేట్ చేస్తే ఏముంది, కంటెంట్ అనేది ఆటోమేటిక్గా రావాలి. సో అలాంటి కంటెంట్ రాలేదు. ఒక 3-4 నిమిషాలు గొడవ పడ్డట్టు చేశారు. అందరూ హౌస్ మేట్స్ కూడా వాళ్ళని చూస్తున్నారు, ఏంటి వీళ్ళిద్దరికి గొడవ స్టార్ట్ అయిందా అని చెప్పి. సో అలా మళ్ళీ ఆ స్టిక్కర్స్ తెచ్చిన తర్వాత సంజన అప్పుడే ఒప్పేసుకుంది. ఒప్పేసుకున్న తర్వాత అందరూ ఏంటంటే ఒకసారి షాక్, ఇదంతా ఫ్రాంకా అని చెప్పి. సో నెక్స్ట్ టైం ఏదైనా రియల్గా జరిగినా కానీ హౌస్ మేట్స్ నమ్మరు. సో ఇలా ఫ్రాంక్స్ చేస్తే బాగుండదు, ఒకసారి 2 సార్లు చేస్తే బాగుండదు. సంజన ఈసారి ఈ సీజన్లో మొత్తం మ్యాక్సిమం ఫ్రాంకుల మీదనే కంటెంట్ ఇచ్చేస్తుంది. ఆ గుడ్లు దొంగతనాలు లేకపోతే ఇలాంటి ఫ్రాంకులు చేస్తే మాత్రమే కంటెంట్ ఇస్తుంది. సో ఇలాంటి హౌస్లో ఉంటే బాగుండదు, కంటెంట్ అనేది ఆటోమేటిక్గా రావాలి, జెన్యున్గా రావాలి. బట్ కంటెంట్ మీరు క్రియేట్ చేయాలనుకుంటే ఒకసారి 2 సార్లు బాగుంటుంది, ప్రతిసారి చూస్తే అది బోర్ వస్తుంది. ఇంకోటి దివ్వెల మాధురి గారు కూడా బాగా అంటే గొడవలు, డైలీ గొడవలు ఉండాలి, డైలీ గొడవలు ఉండాలి అంతే. ఎందుకంటే బిగ్ బాస్ కావాలనే పంపించారు వీళ్ళని. మెయిన్గా దివ్వెల మాధురి అనేది కావాలనే పంపించి ఏంటంటే ఈ వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ నామినేషన్లో లేరు. సో నెక్స్ట్ వీక్ దివ్వెల మాధురి నామినేషన్లోకి వచ్చినా ఆల్రెడీ బయట ఫుల్ నెగిటివిటీ నడుస్తుంది. ఒకవేళ ఆమె నామినేషన్లోకి వచ్చినా ఏమవుతుందంటే సేవ్ అవుతుంది, ఎలిమినేషన్ అయినా సేవ్ అవుతుంది. ఎందుకంటే బిగ్ బాస్ తనకు పవర్ ఇచ్చాడు, నువ్వు సేవ్ కావచ్చు. ఏదైతే పవర్ ఇచ్చాడో పవర్ వల్ల ఏమవుతుంది, ఎలిమినేషన్ కూడా రద్దు చేసే అవకాశం తన దగ్గర ఉంది. అంటే ఆడియన్స్ ఓట్స్కి విలువ లేనట్టేనా?
ఇప్పుడు దివ్వెల మాధురి నెక్స్ట్ వీక్ నామినేషన్లోకి వస్తే ఖచ్చితంగా తను బయటికి పోతుంది. బట్ ఏంటంటే తను తప్పించుకుంటుంది. ఏ విధంగా తనకు ఒక పవర్ ఉంది, స్పెషల్ పవర్ ఇచ్చారు, అందుకోసమే బిగ్ బాస్ స్పెషల్గా ఈమెకి ఇచ్చారు, వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఈమెకి ఇచ్చారు పవర్ అది. సో ఎలిమినేషన్ నుంచి సేవ్ అవుతుంది, మళ్ళీ ఇంకో వారం వస్తుంది, ఆ వారం కూడా నామినేషన్లోకి వస్తుంది, సో అప్పుడు ఎగిరిపోతుంది. సో మ్యాక్సిమం తిను ఈ వారం, నెక్స్ట్ వారం, తర్వాత వారం 3 వారాలు అయితే దివ్వెల మాధురి ఈజీగా ఉంటుంది. ఈ 3 వారాలు ఖచ్చితంగా హౌస్లో ఉన్న వాళ్ళు భరించాల్సిందే, బయట ఉన్న వాళ్ళు భరించాల్సిందే. ఏంటంటే గొడవలు ఓకే, బట్ ఏంటంటే అదొక కంటెంట్ ప్రకారం ఒక ప్రాపర్గా ఉంటే ఓకే, కానీ మరీ చిన్న చిన్న విషయాలకు కూడా వీళ్ళు గొడవ పడుతున్నారు, అది చూడడానికి బాగుండట్లేదు. అది మార్చుకోవాలి, మార్చుకోకపోతే ఖచ్చితంగా హౌస్ నుంచి 3 వారాల తర్వాత అయినా సరే తను బయటికి వెళ్ళిపోతుంది. కాకపోతే అప్పటి వరకు బిగ్ బాస్ ఆడియన్స్కి కొంచెం గొడవలు అంటే బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి బాగా అనిపిస్తుంది. కానీ ఆ గొడవలు కూడా ఒక ప్రాపర్గా ఒక వేలో ఒక పద్ధతి ప్రకారం ఉంటే బాగుంటుంది, ఒక కంటెంట్ ప్రకారం వస్తే బాగుంటుంది. కానీ కంటెంట్ అనేది ఆటోమేటిక్గా వస్తే బాగుంటుంది, వీళ్ళే ఇవ్వాలనుకుంటే మాత్రం అది బెడ్సి కొడుతుంది ఏదో ఒక రోజు. ఏదైతే ఈ ఫ్రాంక్ అయిపోయిన తర్వాత సంజన ఇంకా దివ్వెల మాధురి ఫ్రాంక్ అయిపోయిన తర్వాత ఎవరైతే దివ్యనిఖిత ఉందో దివ్యనిఖిత కెప్టెన్ కళ్యాణ్ కూర్చున్నప్పుడు అక్కడ ఒక పెద్ద స్టేట్మెంట్ పాస్ చేసింది దివ్యనిఖిత, అందరూ మెంటల్గా అలా ఉన్నారు ఏంట్రా హౌస్లో అని చెప్పి. సో అది పెద్ద స్టేట్మెంట్, ఎందుకంటే అక్కడ డిస్కస్ చేసుకుంటుంది వాళ్ళిద్దరు, హౌస్లో ఉన్నది 16 మంది, ఇప్పుడు వాళ్ళిద్దరు కాకుండా మిగతా 14 మంది మెంటల్ కావాలన్నట్టేనా, అది కూడా స్మార్ట్ మెంటల్ కాదు వేరే లెవెల్ అని చెప్పి తను పెద్ద స్టేట్మెంటే పాస్ చేసింది. మరి శనివారం నాగార్జున గారు వచ్చినప్పుడు హౌస్ అందరి ముందు ఆ వీడియో చూపించి హౌస్ మేట్స్ ముందు ఎవరు మెంటల్ గాళ్ళు అని చెప్తే ఆ టైంలో తను ఏం ఆన్సర్ ఇస్తుందో చూడాలి. మరి ఈ పాయింట్ని నాగార్జున గారు బిగ్ బాస్ టీం పట్టుకుంటుందా లేదా అనేది చూడాలి. ఇక తర్వాత మళ్ళీ పంచాలు స్టార్ట్ అయింది, మాధురికి ఇంకా దివ్యనిఖిత ఇద్దరికి పంచాలు స్టార్ట్ అయింది. ఎట్లా అంటే కర్రీ ఉందో కర్రీ తనని అడగకుండా వేసుకుంది అని చెప్పి తను చెప్పింది దివ్యనిఖిత. రేషన్ మేనేజర్గా నేను ఉన్నాను, హౌస్లో ఎవరు వేసుకున్నా నన్ను అడిగి వేసుకోవాలి అని చెప్పి తన పాయింట్. తిన పాయింట్ ఏంటంటే నేనే కర్రీ చేశాను కదా, ఇంతే వేసుకున్నాను, కొంచెం తింటే ఏమైంది అని చెప్పి దివ్వెల మాధురి. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు అంతమంది ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రతిదీ కూడా ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో వాళ్ళకి చెప్పి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఓకే ఒకసారి వేసుకుంది కదా అని చెప్పి దివ్యనిఖిత వదిలేస్తే నెక్స్ట్ టైం తనను చూసి ఇంకోరు, తనను చూసి ఇంకోరు, ఆ రోజు నువ్వు గొంతు ఎత్తలేదు ఈరోజు గొంతు ఎందుకు ఎత్తుతున్నావు అని చెప్పి ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ దివ్యనిఖిత పాయింటే కరెక్ట్. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మనకు రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ని ఖచ్చితంగా పాటించాలి. ఈమె కోసం స్పెషల్గా ఆ రూల్స్ని మార్చారు కదా, దివ్వెల మాధురి రూల్స్ ప్రకారం మెయింటైన్ కావాలి. నేను ఫాలో గాను నా రూల్స్ స్పెషల్గా ఉంటాయంటే అది కరెక్ట్ పైన పద్ధతి కాదు. తను చెప్పింది ఏంటి, తనను అడిగి వేసుకోవాలి, తనను అడగాలి, ఎందుకంటే ఇంతమంది ఉన్నారు కాబట్టి అందరికి కూడా సరిపోవాలి అని చెప్పి తన పాయింట్ ఆఫ్ వ్యూ. తన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే నేను కొంచెం వేసుకున్నాను అని చెప్పి అలా వదిలేస్తే అంటే నెక్స్ట్ టైం కూడా అది రిపోర్ట్ అవుతుంది. దానికి తోడు దివ్వెల మాధురి పాయింట్ ఏం మాట్లాడుతుందంటే నాకు రేషన్ మేనేజర్ నచ్చలేదు, అవసరం లేదు తీసేయండి అని చెప్పి వెళ్ళి వాళ్ళ ఎవరైతే వైల్డ్ కార్డ్ ఉంటాయో వాళ్ళకి చెప్తున్నది. బట్ ఏంటంటే ఇక్కడ కళ్యాణ్కి చెప్పింది క్యాప్టెన్కి, నాకు రేషన్ మేనేజర్ నచ్చలేదు మార్చేయండి అంటే ఈమెకి నచ్చాల్సిన అవసరం లేదు, రేషన్ మేనేజర్ ఏం క్యాప్టెన్ కాదు, రేషన్ మేనేజర్ ఎవరు నచ్చాల్సిన అవసరం లేదు, అది క్యాప్టెన్ డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. బట్ ఇక్కడ కళ్యాణ్ చేసిన తప్పు ఏంటంటే రేషన్ మేనేజర్గా ఎవరు ఉండాలని నా ఇష్టం, మీరు హౌస్ మేట్స్గా చెప్పాల్సిన అవసరం లేదు, మీకేమన్నా తక్కువ అవుతే, ఫుడ్లో తక్కువ అవుతే మీరు అప్పుడు చెప్పండి అని చెప్పి అక్కడ కళ్యాణ్ చెప్పాలి. బట్ కళ్యాణ్ అక్కడ ఇనిషియేట్ తీసుకోవట్లేదు. నువ్వు క్యాప్టెన్ కాబట్టి నీకు ఆ రూల్ ఉంది, నీకు ఆ హక్కు ఉంది, నువ్వు ఖచ్చితంగా చెప్పాలి. బట్ క్యాప్టెన్ అక్కడ చెప్పట్లేదు. ఇంకా దివ్వెల మాధురి ఏం చెప్పింది, తను నాకు రేషన్ మేనేజర్గా నచ్చలేదు తీసేయండి అన్నప్పుడు కళ్యాణ్ ఏంటి చిన్న పిల్లాడిలా వెళ్ళి అందరికి అడుగుతున్నాడు ఒక్కొక్కరు కూడా, దివ్యనికిత మీకు రేషన్ మేనేజర్ ఓకేనా, దివ్యనికిత మీకు రేషన్ మేనేజర్గా ఓకేనా, అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. సో ఇక్కడ కూడా ఒక ఫన్ జనరేట్ అయింది. ఎవరైతే మన చాక్లెట్ బాయ్ సాయి ఉన్నాడు కదా, గోల్కొండ సాయి, సాయి దగ్గరికి వెళ్ళి రేషన్ మేనేజర్ మీకు ఓకేనా అంటే who is the ration manager అన్నాడు. సో అప్పుడు ఫన్ మామూలుగా లేదు. సో ఏంటంటే కొంచెం గొడవల్లో కూడా ఫన్ క్రియేట్ అవుతుంది, బట్ ఏంటంటే అది జెన్యున్గా వచ్చిన ఫన్. సో అలా ఉండాలి, జెన్యున్గా ఏదైనా కంటెంట్ రావాలి కానీ ఏదో అని చెప్పి ఇయ్యొద్దు. సో అక్కడ క్యాప్టెన్గా ఇనిషియేట్ ఎవరు తీసుకోవాలి, ఖచ్చితంగా కళ్యాణ్ క్యాప్టెన్ తీసుకోవాలి. నాకు తెలిసి మనోడు ఫీల్ అవుతుండొచ్చు, ఎందుకు రా నాన్న పోయి పోయి ఇదే వారంలో క్యాప్టెన్ అయ్యాను, ఇదే వారంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారని చెప్పి నాకు తెలిసి మనోడు బాధపడుతుంటాడు. శనివారం ఎపిసోడ్లో మనకు తెలుస్తుంది. అంటే హౌస్కి క్యాప్టెన్గా ఉన్నప్పుడు ఇనిషియేట్ తీసుకోవాల్సింది కళ్యాణే. దివ్వెల మాధురి అయినా సరే, దివ్య నిఖిత అయినా సరే, మిగతా ఎవరైనా సరే ఫస్ట్ ప్రయారిటీ ఖచ్చితంగా క్యాప్టెన్ తీసుకోవాలి ఏదైనా సరే. దివ్వెల మాధురి చెప్పింది కదా అని చెప్పి మిగతా అందరినీ వెళ్ళి అడగడం అనేది తప్పు. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఫన్నీ అనుకోవాలి. ఫుడ్ పవర్ ఉంది కదా రమ్య దగ్గర. రమ్య చెప్పిన ఆర్డర్ చూస్తే నాకు తెలిసి ఒక వారం మొత్తం హౌస్ మేట్స్ మొత్తం తినేసే వచ్చాము, అంతగానం ఆర్డర్ చెప్పింది. మరి అది ఇంకా సుమన్ శెట్టిని తీసుకుంది తోడుగా. ఆర్డర్ మామూలుగా లేదు, వేరే రేంజ్లో ఉంది. మరి ఆర్డర్ అంతగానం తింటుందా లేదా, ఎందుకంటే తనకు పవర్ ఉంది కదా, ఫుడ్ పవర్. సో తను ఉన్న రోజులు తను తెప్పించుకోవచ్చు. ఆ పవర్ ఎప్పటి వరకు ఉంటుంది అనేది బిగ్ బాస్ చెప్తాడు. బట్ హౌస్లో ఉన్న రోజులు తను ఎప్పుడు కావాలంటే అప్పుడు తెప్పించుకోవచ్చు. సో పవర్, అలాంటి పవర్ తన దగ్గర ఉంది, అలాంటి పవర్ మిగతా వైల్డ్ కార్డ్స్ అంటే దగ్గర ఉన్నాయి. కానీ సాలిడ్ పవర్ అంటే ఉన్నది దివ్వెల మాధురి దగ్గర. అలాగే ఇంకో పవర్ మన గౌరవ్ దగ్గర ఉంది. ఏంటంటే నువ్వు సజెషన్ తీసుకోవచ్చు బిగ్ బాస్ దగ్గర నుంచి తప్పు అవుతుంది అన్నప్పుడు. బట్ మోస్ట్ పవర్ఫుల్ వెపన్ ఎవరి దగ్గర ఉందంటే ఖచ్చితంగా దివ్వెల మాధురి దగ్గర. ఎందుకంటే 3 వారాలు తను ఈజీగా ఉంటుంది హౌస్లో. సో ఏంటంటే మామూలుగా కాదు, మన పాప రమ్య పచ్చళ్ళ పాప తిండి పాప అయిపోయింది. నాకు తెలిసి బిగ్ బాస్ని మొత్తం తినేసేలా ఉంది. ఇక బిగ్ బాస్కి హోటల్ బిల్లు చినిగిపోతుంది నిజంగా. సో నెక్స్ట్ వచ్చేసి మన డెమన్ పవన్ ఆయేషాతో డ్యాన్స్ చేస్తున్నాడు. డ్యాన్స్ చేసుకొని అలా ఎత్తి వదిలినప్పుడు మీరు ఒక్కసారి మీ స్క్రీన్లో చూస్తే అప్పట్లో ఇమాన్యుయల్ కామెడీ, ప్రతిరోజు ఇమాన్యుయల్ ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇమాన్యుయల్ స్పెషల్గా ఇమాన్యుయల్ని అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే ఇమాన్యుయల్ ఉండడం వల్లనే బిగ్ బాస్ హౌస్లో ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. సో అక్కడ ఆయేషాను మనం ఎత్తి దించినప్పుడు అలాగే డ్యాన్స్ చేయించినప్పుడు రీతు ముఖం మీరు ఒక్కసారి చూడండి, రీతు ముఖం మామూలుగా మాడిపోలేదు, వేరే రేంజ్లో మాడిపోయింది. తర్వాత చిన్న వాళ్ళిద్దరి మధ్య చిన్న డిస్కషన్ జరిగింది, గేమ్ మాత్రమే ఆడు, గేమ్ మీద ఫోకస్ చెయ్యు అని చెప్పి అదే అప్పటి పూర్తిగా మాట్లాడుతున్నారు. కానీ తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు పులిహోర కలుపుతూనే ఉంటారు. కానీ రీతు ముఖం అయితే మాడిపోయింది. సో జలస్ అయితే మొదలైంది తనకి. ఇక ఫైనల్గా వచ్చేసి అస్సలైన లొల్లి ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఆయేషాకి రీతు చౌదరికి ఒక బౌల్ విషయంలో, చిన్న బౌల్ విషయంలో, ఆ బౌల్ ఎవరు కడగాలి, అది నైట్దా మార్నింగ్దా ఎప్పటిదే అని చెప్పి చిన్న బౌల్ విషయంలో లొల్లి స్టార్ట్ అయింది. రీతు చాలా రోజుల తర్వాత ఒక ఎపిసోడ్లో గట్టిగా గరమైందంటే ఇదే ఎపిసోడ్లో గరమైంది. అండ్ ఆయేషా గురించి ఆల్రెడీ తనకు తెలుసు, ఆయేషా ఎలాంటి పవర్ఫుల్ క్యాండిడేట్, ఒక ఫైర్ బ్రాండ్ క్యాండిడేట్. తను ఒక బౌల్ కోసము లొల్లి పెట్టుకున్నారు. సో ఏంటంటే బిగ్ బాస్ హౌస్ కావాల్సిందే అది ఏంటంటే చిన్న చిన్న విషయాలకు గొడవ పెట్టుకోవడమే బిగ్ బాస్ హౌస్. సో అక్కడ వాళ్ళిద్దరి మధ్య చిన్న కొద్దిసేపు లొల్లి నడిచింది. సో ఇద్దరిలో ఎవరు పాయింట్ ఎవరు పాయింట్ తప్ప అంటే ఒకరు నైట్ అంటారు, ఒకరు మార్నింగ్ అంటారు. సో అదే సుమన్ శెట్టి వచ్చేసి అది నేనే పెట్టాను అంటాడు. సో ఓవరాల్గా ఏంటంటే ఇదంతా జరుగుతుంటే స్క్రీన్ పైన మీకు ఒక ఫోటో వేస్తున్నా, ఆ ఫోటోలో అందరూ ఒక్కొక్కరు ఒక్క విధంగా ఏంద్రా నాయన ఏం జరుగుతుంది అసలు, ఇన్ని వారాలు ప్రశాంతంగా ఉన్న హౌస్ ఏంటి ఇప్పుడు ఇలా అయిపోయింది అని చెప్పి చిన్నగా ఫన్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఫైనల్గా ఏంటంటే బిగ్ బాస్ హౌస్ అయితే కొంచెం చేంజ్ అయింది. 5 వారాలకు ముందు 5 వారాల తర్వాత బిగ్ బాస్ హౌస్ చేంజ్ అయింది. బట్ ఏంటంటే ప్రాపర్ పాయింట్లో కాకుండా ఏదైనా సిల్లీ సిల్లీ పాయింట్స్కి అంతా గొడవ క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఏంటంటే ఎవరికి తగ్గ కంటెంట్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా ఏంటంటే ఎక్కువగా బాయ్స్ అయితే సైలెంట్గా ఉన్నారు. మనకు గొడవ క్రియేట్ అవుతుందంటే ఓన్లీ అమ్మాయిల వల్ల మాత్రమే గొడవ క్రియేట్ అవుతుంది. బాయ్స్ ఎక్కడ కూడా మ్యాక్సిమం లొల్లి పెట్టుకోవట్లేదు, ఉన్న వాళ్ళందరూ చాలా సైలెంట్గా ఉన్నారు. బట్ అమ్మాయిల వల్ల బాగా పంచాయతీలు ఎక్కువ అవుతున్నాయి. బట్ ఏంటంటే అందులో కూడా ప్రాపర్ పాయింట్స్ లేకుండా ఏదో కంటెంట్ ఇవ్వాలి కదా అన్నట్టు చేస్తున్నారు. మరి నిన్నటి గొడవలో ఇక్కడ దివ్వెల మాధురి, దివ్యనిఖిత వాళ్ళ దాంట్లో ఎవరు పాయింట్ కరెక్ట్, అలాగే ఇక్కడ ఆయేషా ఇంకా రీతు చౌదరి వీళ్ళ దాంట్లో ఎవరు పాయింట్ కరెక్ట్ అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫైనల్గా ఇదనమాట ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ బిగ్ బాస్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.